BRS నేత jeevan reddy మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
మాట్లాడతావా? నీ మాల్ సీజ్ చేస్తా, నీ కరెంట్ కట్ చేస్తా, నీ ఇల్లు కూలగొడతా, నాకు నోటీసులు, కేసులు. గిదేం పద్ధతి అండి? ఇట్లుంటుందా ప్రజాస్వామ్యం? ప్రజాస్వామ్యమా ఇది? ఈ రాష్ట్రంలో అప్రకటిత ఎమర్జెన్సీ కొనసాగుతూ ఉంది. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అప్రకటిత ఎమర్జెన్సీ జరుగుతూ ఉంది. ఇవాళ కేంద్రంలో మోడీ గారు ఎవరన్నా మాట్లాడితే నచ్చితే జేబులో, లేకపోతే జైల్లో. ఆయన మోడీయిజం, ఈయన రౌడీయిజం, ఈయన గుండాయిజం. అసలు స్కామ్లు అంటే పొద్దున్న లేతే వీళ్ళు స్కామ్లు, వాళ్ళు స్కామ్లు. ఒక నిమిషం చదువుతాం మరి తప్పది. ఏ నుంచి జడ్ వరకు స్కామ్లు. గప్పట్లో అదిన బాగా రోజులైంది. ఇవాళ మొత్తం 50 120 రోజుల నుంచి మొత్తం మా మీదనే స్కామ్లు అంటారు. మేము చెప్తా ఈ కాంగ్రెస్లో స్కామ్లు చెప్పాలి. A for Adani scam, B for Bofors scam, C for CWC coal scam, D for Damad Devas scam, E for employment guarantee scam, F for fodder scam, G for Ghaziabad provident fund scam, H for Harsha Mehta Stockholm, I for IPL scam, J for junior teachers recruitment scam, K for Kotak Parke stock market scam, L for LIC housing scam. ఇంకొక 40 సెకండ్లు సార్, మీడియా మిత్రులు కొద్దిగా కోపంకు రాకుండి. M for mining scam, N for non banking financial companies NBFC scam, O for Oriental Bank scam, P for Punjab secret scam, Q for qualification certification scam, R for railway ration card scam, అదేవిధంగా S for Satyam scam, T for telecom 2G tourism scam, UTI scam, V for Volkswagen equity scam, W for WP telecom scam, X for X-rated by Congress scam, Y for yours truly Damanji, Z for the sleeping government of India and the state. ఇది వాళ్ళ స్కామ్ సార్. ఇవి ఎందుకు చెప్తున్నానంటే ప్రతినిత్యం కార్తీక దీపం చూస్తారు మన ఇళ్ళ ఆడోళ్ళు, సీరియల్ లెక్క. ఏంటంటే ఆడనేమో ఈడీ ట్రాపింగు, ఈడనేమో ఫోన్ ట్యాపింగ్. వీరున్నారు వారున్నారు, 10 లక్షల మంది ఫోన్లు ఎందుకు పని చేస్తామండి? 10 లక్షల ఫోన్ ట్యాపింగ్, ఒక యూట్యూబ్ ఛానల్, ఒక టీవీ నడవాలి.